Hi friends, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మంచి రెసిపీ అండి, ఎగ్ ఫ్రై. ఎప్పుడైనా నోరు చప్పగా అనిపించినప్పుడు ఇలా స్పైసీగా ఇలా ఎగ్ కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. 5 మినిట్స్లో ఈ కర్రీ అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసుకొని, అలాగే 2 పచ్చిమిరపకాయ చీరికలు, ఒక చిన్న సైజు టమాటా కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు వేసేయాలి. ఇప్పుడు లైట్గా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ అనేది వేయించుకోవాలి. ఒక 50% వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత అలాగే టమాటా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకొని ఒకసారి గరిటతో కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత సగం వరకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం ఫైనల్గా అయితే బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కర్రీని ఇలా వెడల్పుగా చేసుకొని ఎగ్స్ అనేది వేసుకోవాలి. మూడు కలవకుండా విడివిడిగా వేసుకుంటే బాగా కుక్ అవుతాయి. ఒక 3 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కదిలించకుండా అలాగే ఉంచేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాల తర్వాత అడుగు భాగం బాగా కుక్ అయింది. ఇప్పుడు మధ్యలో కట్ చేసుకొని నెమ్మదిగా ఇలాగా తిరగవేసుకోవాలి. ఇప్పుడు ఇలా తిరగవేసుకుంటే రెండో వైపు కూడా కుక్ అవుతుంది.
ఇలా మూడు భాగాలను కూడా నెమ్మదిగా ఇలా తిరగవేసుకోవాలి. ఇప్పుడు అడుగు భాగం కూడా వేగేలాగా మూత పెట్టుకొని మరి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత అడుగును కూడా వేగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తిరగవేసుకుందాం. ఇలా రెండో వైపు కూడా ఇలా తిరగేసుకుంటే ఏమైనా పచ్చివాసన ఉంటే పూర్తిగా ఎగ్ అనేది వేగిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మూత తీసేసుకొని కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు కలబెట్టకుండా ఆ వేడి వేడి రైస్లోకి ఆ ఒక్క ఎగ్ని తీసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీతో ఆ ఎగ్ని నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఎగ్ కర్రీ ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.